బ్రేక్ వాటర్ అంటే ఏంటో ఒకసారి చూడండి మీరు. ఈ వాటర్ని బ్రేక్ చేస్తున్నాయి ఈ దివి. ఆ పక్కని ఈ పక్క ఆ పక్క సముద్రాన్ని ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ బ్రేక్ వాటర్ రోడ్డు ఒకసారి వీక్షించండి అందరూ. చూడండి ఎంత దూరం ఉందో బ్రేక్ వాటర్. అబ్బా, ఎంత సహజ సిద్ధంగా ఏర్పడిందో. ఈ సముద్రంలో చిన్న చిన్న తెప్పలు, చిన్న చిన్న ఓడలు వచ్చి ఇక్కడ ఆగుతాయి, ఆ పక్క ఈ పక్క. ఈ బ్రేక్ వాటర్ చూడండి, ఇది సముద్రం అడ్డు. అక్కడ కనిపించేటంతా మన చెట్లు అన్నమాట, సముద్రంలో మొలిచిన చెట్లు అంచున. ఇది బ్రేక్ వాటర్. ఇక్కడ చూడండి, చేప కూడా చూడండి ఎంత బాగా నోరు తెరుచుకొని ఉండదు చూడండి. అబ్బా ఎంత చేప కనిపించిందా? చూడండి, బాగా చూడండి. అది అక్కడ ఒకటి ఉన్నది, ఇంకొకటి ఉన్నది ఇక్కడ. చేపలు అయితే ఒకటి సముద్రంలో కొట్టుకొని వచ్చి ఒడ్డుకొచ్చేసింది. ఇది చూడండి. అబ్బబ్బబ్బా, ఇదిగోండి ఇంకోటి బాగా చచ్చిపోయి ఇదైపోయినది. సముద్రంలో ఎండలకు తట్టుకోలేక చచ్చిపోయి ఇలా పడిపోయినాయి. చూడండి ఒకసారి బాగా గమనించారు కదా, ఇంత బాగా సముద్రంలో ఇది. నేను ఇప్పుడు పరిగెత్తాలి త్వరగా ఇక్కడ నుండి, ఎందుకంటే చిన్న షిప్పులు వచ్చి ఆగుతాయి. ఇప్పుడు ఈ సౌండ్ తట్టుకోవాలంటే మనం వినలేము, కొంచెం త్వరగా పరిగెత్తాలి. చూడండి ఎట్లా ఏ విధంగా ఉంది బ్రేక్ వాటర్. అది ఆ పక్క, ఇది ఈ పక్క. చేపలు అయితే మస్తుగా చచ్చిపోయినాయి. చూడండి ఇక్కడ కూడా ఒక చేప ఎక్స్పైర్ అయిపోయింది. దీనికి ఇదైతే బాగున్నట్టుంది కానీ చనిపోయింది. ఈ విధంగా చాలా చచ్చిపోయినాయి బ్రేక్ వాటర్ దగ్గర చేపలు. అదండి చూడండి, బాగా చూడండి. అబ్బబ్బబ్బా, ఎన్ని చేపలు చచ్చిపోయినాయి దీనివల్ల. ఎండలకి ఈ విధంగా చచ్చిపోతున్నాయి చేపలు. ఒకసారి బ్రేక్ వాటర్కి సంబంధించిన వే చూడండి. ఓకే.